రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బంగ్లాదేశ్లో ఏం జరిగిందో ఇప్పుడు నేపాల్లో అదే జరుగుతుంది. నిన్న మనం చెప్పుకున్నాం, బంగ్లాదేశ్ లాగే అయిపోతుంది నేపాల్ అని. చైనా వాడితో జత కడితే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. చిన్న చిన్న దేశాలు. శ్రీలంకకి చెప్పినా వినలేదు. పాకిస్తాన్ ఎలాగో సగం సంకనాకిపోయింది. బంగ్లాదేశ్ ఏమైంది? ఇప్పుడు మాల్దీవ్ కూడా ముందే తేరుకోవడం వల్ల మాల్దీవులు కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు నేపాల్ వంతు వచ్చింది. అందుకే మొదటి నుంచి కూడా నేపాల్ రెండు వేల ఎనిమిది నుంచి ఎప్పుడైతే ప్రజాస్వామ్య దేశం వచ్చిందో అప్పటి నుంచి ప్రజలకు నచ్చలేదు అసలు పద్ధతులు. మామూలుగా ఎక్కడైనా ప్రజాస్వామ్య దేశం కావాలనుకుంటారు, కానీ నేపాల్ ప్రజలు మాత్రం రాచరిక పాలనే కావాలంటున్నారంటే ఇక్కడ ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోండి. అంటే ఈ పిఎం ఎవరైతే ఉన్నారో కేపీ శర్మ ఓలీ పూర్తిగా చైనాకి దాసోహం అయిపోయాడు. కమ్యూనిస్ట్ భావజాలం వచ్చి దేశంలో పడింది. పైగా విపరీతంగా అవినీతి చేశాడు, సోషల్ మీడియాని నిర్బంధించాడు. చివరికి ఏమైంది? నిర్ణయం వచ్చేసి పూర్తిగా పార్లమెంట్లోనే చుట్టుముట్టేశారు యువత అంతా కలిసి. ఇప్పుడు రోడ్ల మీద ఎక్కడ వెహికల్స్ తిరగనివ్వకుండా చేసేస్తున్నారు. సోషల్ మీడియా మీద నిషేధం ఎత్తేసినా, వాళ్ళు అనుకున్నటువంటి డిమాండ్లు నెరవేర్చినా ఇంకా ప్రజలు మాత్రం, ఈ ముఖ్యంగా యువత ఎక్కడ కూడా తగ్గడం లేదు. ఇప్పుడు పిఎం ఇంటికి నిప్పెట్టేశారు, యుఎంఎల్ పార్టీ ఆఫీస్కి నిప్పెట్టేశారు. ఆ రెండు ఇప్పుడు మంటల్లో కాలి బూడిదైపోతున్నాయి. అసలు నేపాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ ప్రధాని ఇప్పుడు బహుశా ఉంటాడో వేరే దేశం ఎటైనా వెళ్ళిపోతాడో కూడా తెలియదు. భారత్ అయితే రాడు, ఎందుకంటే భారత్ మీద కదా అక్కసు వెళ్ళగొక్కుతూ ఉన్నాడు చైనా మాట విని. చివరికి ఇప్పుడు ఏమైంది? మొన్న చైనా కూడా చేతులు ఎత్తేసింది. చైనా అక్కడ ఏదో సరిహద్దు సమస్యలు ఉంటే ఆ సమస్యలకు మాకు సంబంధం లేదు, మీరు భారత్ చూసుకోండి అనేసింది. మొత్తానికి ఇప్పుడు ఎవరు తీసుకున్న గోతులు వారే పడుతున్నారు అనమాట.